THANDEL మూవీ success మీట్లో భాగంగా సాయి పల్లవి, నాగ చైతన్య కలిసి శ్రీకాకుళం స్టేజ్ మీద డ్యాన్స్ వేశారు. ఈ డ్యాన్సు అందరినీ అలరించింది. అయితే తర్వాత సాయి పల్లవి అల్లు అరవింద్తో కూడా కలిసి డ్యాన్స్ చేసింది. అల్లు అరవింద్ సాయి పల్లవి డ్యాన్స్ అయితే సెన్సేషనల్. ఎందుకంటే అల్లు అరవింద్ ఎప్పుడూ కూడా స్టేజ్ మీద డ్యాన్సులు వేయడం చూడలేదు. ఇప్పుడు సాయి పల్లవితో కలిసి డ్యాన్స్ చేస్తూ అందరినీ అలరించారు. THANDEL మూవీ సంక్రాంతి బరి నుంచి తప్పుకున్నా సరే ఫిబ్రవరి నెలలో రిలీజ్ అయినప్పటికీ సక్సెస్ని సాధించింది. సూపర్ హిట్తో ముందుకు దూసుకుపోతుంది. THANDEL మూవీ సక్సెస్ సాధించడంతో THANDEL మూవీ టీం అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఊరికి వెళ్ళి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా తిరుమల వెళ్ళి దైవ దర్శనం కూడా చేసుకుని వచ్చారు. ఇక హైదరాబాద్లో సక్సెస్ మీట్లో నాగార్జున గారు కూడా మాట్లాడి శోభిత్తో పెళ్ళైన తర్వాత మొదటి సక్సెస్ ఇది అంటూ పొగిడారు. ఇటువంటి మంచి సినిమాని అందించినందుకు చందు మొండేటిని కూడా ప్రశంసించారు నాగార్జున. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ అయిన అల్లు అరవింద్ ఆనందాన్ని కూడా అవధుల్లేవు. అందుకే సెలబ్రేషన్స్లో భాగంగా డ్యాన్సులు కూడా వేస్తున్నారు అల్లు అరవింద్. మొత్తానికైతే సక్సెస్ మీట్లో అల్లు అరవింద్ గారి డ్యాన్స్ హైలైట్ అయింది.